I P L twenty twenty five రసవత్తరంగా సాగుతుంది. హోరాహోరీ మ్యాచ్లు, ఉత్కంఠభరిత క్షణాలు, థ్రిల్లింగ్ మూమెంట్స్తో ఎప్పటిలాగే ఈ పద్దెనిమిదో సీజన్ కూడా అభిమానులకు ఫుల్ మజాను పంచుతోంది. బ్యాటర్ల దంచుకొట్టుడుతో భారీ స్కోర్లు నమోదవుతుంటే బౌలర్లు తమ పదునైన బంతులతో తామేమీ తక్కువ కాదని చూపిస్తున్నారు. మొత్తంగా Cricket మజాకు మాత్రం లోటు లేదు. అయితే టీ ట్వంటీ క్రికెట్లో ఎప్పుడు కూడా మ్యాచ్ల ఫలితాలను, జట్ల ఆట తీరును అంచనా వేయడం కష్టమనే చెప్పుకోవాలి. ముఖ్యంగా ఈ పద్దెనిమిదో సీజన్ అయితే దీనికి ప్రత్యక్ష సాక్ష్యంగా నిలుస్తుంది. ఎందుకంటే ఈ సీజన్లో ఇప్పటి వరకు జరిగిన మ్యాచ్ల ఫలితాలను గమనిస్తే మ్యాచ్లను సునాయాసంగా గెలిచి పాయింట్ల పట్టికలో టాప్లో ఉంటాయనుకున్న జట్లు అట్టడుగున ఉన్నాయి. మ్యాచ్లో కనీసం పోటీ అయినా ఇవ్వగలవా అని భావించిన జట్లేమో టాప్లో ఉన్నాయి. ఈ క్రమంలోనే ఈ వీడియో చేసే సమయానికి అంటే ఏప్రిల్ ఎనిమిదవ తేదీ నాటికి I P L twenty twenty five points table ఎలా ఉంది, ఏ జట్టు ఏ స్థానంలో ఉంది, ప్లేఆఫ్స్ చేరడానికి ఏ జట్టుకు ఇంకా ఎన్ని అవకాశాలున్నాయో మాట్లాడుకుందాం. కాగా పది జట్లు పాల్గొన్న ఈ టోర్నీ లీగ్ దశలో ప్రతి జట్టు ఖచ్చితంగా పద్నాలుగు మ్యాచ్ల చొప్పున ఆడాల్సి ఉంటుందనే విషయం మనకు తెలిసిందే. లీగ్ దశ పోటీలు మొత్తం పూర్తయ్యాక టాప్ ఫోర్లో నిలిచిన జట్లు ప్లేఆఫ్స్కు అర్హత సాధిస్తాయి. అయితే లీగ్ దశలో ఇప్పటి వరకు ప్రతి జట్టు కనీసం మూడు మ్యాచ్ల చొప్పున ఆడింది. ఇప్పటికే అన్ని జట్లకు ప్లేఆఫ్స్ చేరడానికి అవకాశాలున్నాయి. ఇక ప్రస్తుతం పాయింట్ల పట్టికలో అగ్రస్థానంలో అక్షర్ పటేల్ నేతృత్వంలోని Delhi Capitals ఉంది. ఇప్పటి వరకు మూడు మ్యాచ్లు ఆడిన ఢిల్లీ అన్నిట్లో గెలిచి టాప్ ప్లేస్ను దక్కించుకుంది. ఈ టోర్నీలో ఇప్పటి వరకు ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోని ఏకైక జట్టు కూడా ఢిల్లీనే. ప్రస్తుతం ఢిల్లీ ఖాతాలో ఆరు పాయింట్లుండగా రన్ రేట్ కూడా బాగుంది. Run rate plus one point two ఫైవ్గా ఉంది. బహుశా నాకు తెలిసి లీగ్ దశలో ఆరంభంలోనే ఢిల్లీ ఈ స్థాయిలో ఆధిపత్యం చెలాయిస్తుందని ఎవరూ ఊహించి ఉండకపోవచ్చు. ఎందుకంటే టోర్నీ ప్రారంభానికి ముందు ఢిల్లీ బ్యాటింగ్, బౌలింగ్ కాస్త బలహీనంగా ఉందనే కామెంట్లు వినిపించాయి. కానీ బరిలోకి దిగాక మాత్రం అన్ని విభాగాల్లో అదరగొడుతుంది. ఢిల్లీ ఇదే ఊపును కంటిన్యూ చేస్తే ప్లేఆఫ్స్ చేరడం పక్కా అని చెప్పుకోవాలి. ఏ జట్టు అయినా ప్లేఆఫ్స్కు అర్హత సాధించాలంటే కనీసం ఎనిమిది మ్యాచ్లు గెలవాల్సి ఉంటుంది. ఆ జట్టుకు లీగ్ దశలో ఇంకా పదకొండు మ్యాచ్లు మిగిలి ఉన్నాయి. కాబట్టి ఢిల్లీ ఇంకొక ఐదు మ్యాచ్లు గెలిస్తే చాలు, ప్లేఆఫ్స్కు వెళ్ళిపోతుంది. నాకెందుకో ఈసారి ఢిల్లీ ఫైనల్ చేరుతుందని అనిపిస్తుంది. పైగా ప్లేఆఫ్స్ చేరడానికి ఇంకా ఢిల్లీకి కావాల్సింది యాభై శాతం కంటే తక్కువ విజయాలే. ఇక పాయింట్ల పట్టికలో రెండో స్థానంలో ఉన్న జట్టు శుభ్మన్ గిల్ కెప్టెన్సీలోని గుజరాత్ టైటన్స్. ఇప్పటి వరకు నాలుగు మ్యాచ్లు ఆడిన ఆ జట్టు మూడు గెలిచి ఒకటి ఓడింది. ఖాతాలో ఆరు పాయింట్లుండగా run rate plus one point zero త్రీగా ఉంది. లీగ్ దశలో ఆ జట్టు ఇంకా పది మ్యాచ్లు ఆడాల్సింది. కాబట్టి ఇంకో ఐదు మ్యాచ్లు అంటే యాభై శాతం మ్యాచ్లు గెలిస్తే ప్లేఆఫ్స్ చేరడం పక్కా. గుజరాత్ ఇదే ఊపును కంటిన్యూ చేస్తే ప్లేఆఫ్స్ ఖచ్చితంగా చేరుతుంది. అయితే శుభ్మన్ గిల్కు కెప్టెన్గా ఈ సీజన్ చాలా కీలకమని చెప్పుకోవాలి. ప్రస్తుతం టీమిండియాకు రోహిత్ శర్మ తర్వాత గిల్లే కెప్టెన్ అనే ప్రచారం జరుగుతుంది. ఇప్పటికే వన్డేలో వైస్ కెప్టెన్గా కూడా ఉన్నాడు. అన్నీ అనుకున్నట్టు జరిగితే టెస్టుల్లోనూ రోహిత్ తర్వాత గిల్లే కెప్టెన్ అయ్యే అవకాశాలున్నాయి. బూమ్రా రేస్లో ఉన్నప్పటికీ ఫిట్నెస్ దృష్ట్యా అతనికి అవకాశం కష్టమే. ఇలాంటి సమయంలో ఐపీఎల్లో కెప్టెన్గా గుజరాత్ను గిల్ టైటిల్ గెలిపిస్తే టీమిండియా కెప్టెన్ అవడం ఈజీ అవుతుంది. ప్రస్తుతం జీటీ జట్టు కూడా అన్ని విధాలా పటిష్టంగా కనిపిస్తోంది. పాయింట్ల పట్టికలో మూడో స్థానంలో ఉన్న జట్టు Royal Challengers Bengaluru. ప్రతి సీజన్ ప్రారంభానికి ముందు ఈసారి కప్ నమ్దే అనే నినాదం ఎత్తుకోవడం, బరిలోకి దిగాక మాత్రం బోల్తా పడడం ఇదే మొదటి నుంచి ఆర్సీబీకి ఆనవాయితీగా వస్తుంది. అయితే ఈసారి ఎందుకనో కానీ ఆర్సీబీ కప్పు కొడుతుందని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే రజత్ పాటిదార్ కెప్టెన్సీ బాగుంది, జట్టు కూడా అన్ని విధాల సమతూకంగా కనిపిస్తుంది. గతంలో మాదిరిగా ఒత్తిడికి గురిచేసే భారీ అంచనాలు కూడా లేవు. అందుకే ఈసారి ఎందుకో ఖచ్చితంగా కప్పు నమ్దే అని నాకు అనిపిస్తుంది. దీనిపై ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అయితే ఈ సీజన్లో ఇప్పటివరకు నాలుగు మ్యాచ్లు ఆడిన ఆర్సీబీ మూడు గెలిచింది. ఖాతాలో ఆరు పాయింట్లుండగా run rate plus one point zero వన్గా ఉంది. ఆర్సీబీ ఇంకా పది మ్యాచ్లు ఆడాల్సి ఉంది. ఇందులో కనీసం ఐదు అంటే యాభై శాతం మ్యాచ్లు గెలిచిన ప్లేఆఫ్స్ చేరుతుంది. ఇక పాయింట్ల పట్టికలో నాలుగో స్థానంలో ఉన్న జట్టు పంజాబ్ కింగ్స్. ఐపీఎల్ చరిత్రలోనే ఏ కెప్టెన్కు లేని ఒక గొప్ప రికార్డ్ శ్రేయస్ అయ్యర్కు ఉంది. ఈవెన్ అది ఐదేసి టైటిల్ గెలిచిన రోహిత్ శర్మ, ధోనికి కూడా లేదు. అదేంటంటే ఐపీఎల్ చరిత్రలో కెప్టెన్గా రెండు వేర్వేరు జట్లను ఫైనల్కు తీసుకెళ్లిన ఒకే ఒక్కడు శ్రేయస్ అయ్యర్. కాబట్టి దీనిని బట్టే చెప్పొచ్చు శ్రేయస్ ఎంత మంచి కెప్టెనో. అలాంటి కెప్టెన్కు సరైన టీం దొరికితే ఇంకేమైనా ఉందా? మరోసారి ఫైనల్ గ్యారంటీ. బహుశా మరోసారి శ్రేయస్ అది చేసి చూపిస్తాడేమో అనిపిస్తుంది. ప్రస్తుతం పంజాబ్ జట్టు కూడా అన్ని విధాల బలంగా ఉంది. ఇక ఇప్పటి వరకు మూడు మ్యాచ్లు ఆడిన పంజాబ్ రెండు విజయాలు సాధించింది. ఖాతాలో నాలుగు పాయింట్లుండగా run rate plus zero point zero సెవెన్గా ఉంది. పంజాబ్కు ఇంకా పదకొండు మ్యాచ్లు మిగిలిన్నాయి. ఇందులో కనీసం ఆరు మ్యాచ్లు గెలిచిన ప్లేఆఫ్స్ చేరుతుంది. పాయింట్ల పట్టికలో ఐదో స్థానంలో ఉన్న జట్టు రహానే కెప్టెన్సీలోని defending champion Kolkata Knight Riders. ఇప్పటి వరకు నాలుగు మ్యాచ్లు ఆడిన ఆ జట్టు రెండు గెలిచి రెండు ఓడింది. ఖాతాలో నాలుగు పాయింట్లుండగా run rate plus zero point zero సెవెన్గా ఉంది. ఆ జట్టు ఇంకా పది మ్యాచ్లు ఆడాల్సి ఉంది. కాబట్టి అందులో ఆరు గెలిస్తే ప్లేఆఫ్స్ చేరుతుంది. జట్టు అన్ని విధాల సమతూకంగానే కనిపిస్తుంది. కాబట్టి స్థాయికి తగ్గ ప్రదర్శన ఇస్తే ప్లేఆఫ్స్ చేరే అవకాశాలు ఉంటాయి. ఇక ఆరో స్థానంలో ఉన్న జట్టు రిషబ్ పంత్ నేతృత్వంలోని లక్నో సూపర్ జెయింట్స్. ఇప్పటి వరకు నాలుగు మ్యాచ్లు ఆడి రెండు గెలిచి రెండు ఓడింది. ఖాతాలో నాలుగు పాయింట్లుండగా run rate plus zero point zero ఫోర్గా ఉంది. మిగిలిన పది మ్యాచ్ల్లో ఆరు గెలిస్తే ప్లేఆఫ్స్ చేరుతుంది. జట్టు అన్ని విధాల సమతూకంగానే కనిపిస్తుంది. కాబట్టి ఆటగాళ్ళంతా కలిసికట్టుగా రాణిస్తే ప్లేఆఫ్స్ చేరడం కష్టమేమి కాకపోవచ్చు. కాకపోతే కెప్టెన్ రిషబ్ పంత్ ఫామే జట్టుకు ఇబ్బందికరంగా మారింది. కాబట్టి పంత్ స్థాయికి తగ్గ ప్రదర్శనిస్తే లక్నో ప్లేఆఫ్స్ చేరడం పెద్దగా కష్టం కాకపోవచ్చు. ఇక ఏడో స్థానంలో ఉన్న జట్టు సంజు సామ్సన్ కెప్టెన్సీలోని రాజస్థాన్ రాయల్స్. ఇప్పటి వరకు నాలుగు మ్యాచ్లు ఆడి రెండు గెలిచి రెండు ఓడింది. ఖాతాలో నాలుగు పాయింట్లు ఉన్నాయి. కానీ రన్ రేట్ మైనస్లో ఉండడం కలవరపరిచే అంశం. Run rate minus zero point one ఎయిట్గా ఉంది. కాబట్టి మిగిలిన పది మ్యాచ్ల్లో కనీసం ఆరు మ్యాచ్లు గెలవడంతో పాటు రన్ రేట్ కూడా మెరుగుపరుచుకుంటేనే రాజస్థాన్కు ప్లేఆఫ్స్ అవకాశాలు ఉంటాయి. ఇక ఎనిమిదో స్థానంలో ఉన్న జట్టు Mumbai Indians. ఇప్పటి వరకు ఐదు మ్యాచ్లు ఆడి ఒకే ఒకటి గెలిచింది. సాధారణంగా Ipl చరిత్రలో స్లో స్టార్టర్స్ అని ముంబైకి పేరుంది. అంటే టోర్నీ ఆరంభంలో ఇలాగే ఓడి ఆ తర్వాత వరుసగా మ్యాచ్లు గెలిచి కప్పు కూడా కొట్టేస్తారు. ఎందుకంటే గతంలో చాలాసార్లు ఇలాగే జరిగింది. కానీ అదంతా రోహిత్ శర్మ కెప్టెన్గా ఉన్నప్పుడు జరిగింది. గతంలో ఒకసారి మొదటి ఏడు మ్యాచ్ల్లో ఒకే ఒకటి గెలిచిన ముంబై ఆ తర్వాత ఏడు మ్యాచ్ల్లో ఏకంగా ఆరు గెలిచి ప్లేఆఫ్స్ చేరిన రికార్డు ఉంది. కానీ ఇప్పుడు కెప్టెన్గా ఉన్నది హార్దిక్ పాండ్యా. మరి పాండ్యా ఏం చేస్తాడనేది ఆసక్తికరంగా మారింది. టేబుల్పై పెద్ద పెద్ద ప్లేయర్లతో జట్టు చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది. కానీ ప్రదర్శన బాగాలేదు. ప్రస్తుతం రెండు పాయింట్లతో ఉన్న ముంబై రన్ రేట్ కూడా బాగాలేదు. మైనస్ జీరో పాయింట్ జీరో వన్తో దారుణంగా ఉంది. ముంబై ప్లేఆఫ్స్ చేరాలంటే మిగిలిన తొమ్మిది మ్యాచ్ల్లో ఏకంగా ఏడు గెలవడంతో పాటు రన్ రేట్ను కూడా మెరుగుపరుచుకోవాల్సి ఉంటుంది. నాకెందుకో ఈసారి కూడా ముంబై ప్లేఆఫ్స్ చేరడం డౌటే అనిపిస్తోంది. ఇక తొమ్మిదో స్థానంలో ఉన్న జట్టు Chennai Super Kings. ఇప్పటి వరకు నాలుగు మ్యాచ్లు ఆడిన చెన్నై ఒకే ఒకటి గెలిచింది. ఖాతాలో రెండు పాయింట్లు ఉండగా రన్ రేట్ దారుణంగా మైనస్ జీరో పాయింట్ ఎయిట్ నైన్గా ఉంది. టేబుల్పై స్టార్ ప్లేయర్లతో బలంగా కనిపిస్తున్న ప్రదర్శనలో మాత్రం తేలిపోతుంది. ఈ సీజన్లో పదిహేడేళ్ల తర్వాత ఆర్సీబీ, పదిహేనేళ్ల తర్వాత ఢిల్లీ చెన్నై చిదంబరం స్టేడియంలో మ్యాచ్లు గెలిచాయంటేనే చెన్నై ఎంత దారుణంగా ఆడుతుందో అర్థం చేసుకోవచ్చు. మొదటి మ్యాచ్ మాత్రమే గెలిచిన సిఎస్కే ఆ తర్వాత హ్యాట్రిక్ పరాజయాలను మూటగట్టుకుంది. రుతురాజ్ గైక్వాడ్ కెప్టెన్సీలోని చెన్నై ప్లేఆఫ్స్ చేరాలంటే మిగిలిన పది మ్యాచ్ల్లో కనీసం ఏడు గెలవాలి. కానీ ప్రస్తుతం చెన్నై ఆడుతున్న తీరు చూస్తుంటే ఈసారి కూడా ప్లేఆఫ్స్ కష్టమే అనిపిస్తుంది. ఇక పాయింట్ల పట్టికలో చిట్ట చివరన పదో స్థానంలో ఉన్న జట్టు Sunrisers Hyderabad. బహుశా లీగ్ ప్రారంభానికి ముందు ఎవరూ ఊహించి ఉండకపోవచ్చు ఆరెంజ్ ఆర్మీ ఇలా పదో స్థానంలో ఉంటుందని. ఎందుకంటే టేబుల్పై ఎస్ఆర్హెచ్ను చూసిన వాళ్ళంతా ఖచ్చితంగా టాప్లోనే ఉంటుందని భావించారు. కానీ అతి దూకుడుకు వెళ్ళి అసలుకే మోసం తెచ్చుకున్న హైదరాబాద్ చెత్త ప్రదర్శన చేస్తుంది. ఇప్పటి వరకు ఐదు మ్యాచ్లు ఆడి ఒకే ఒకటి గెలిచింది. మొదటి మ్యాచ్ను పక్కన పెడితే ఆ తర్వాత వరుసగా నాలుగు ఓడిపోయింది. ఖాతాలో రెండు పాయింట్లుండగా రన్ రేట్ కూడా దారుణంగా మైనస్ వన్ పాయింట్ సిక్స్ టూగా ఉంది. ఆరెంజ్ ఆర్మీ ప్లేఆఫ్స్ చేరాలంటే మిగిలిన తొమ్మిది మ్యాచ్ల్లో కనీసం ఏడు గెలవడంతో పాటు రన్ రేట్ను మెరుగుపరుచుకోవాల్సి ఉంటుంది. కానీ చూడాలి మరి ఇది ఎంతవరకు సాధ్యమో. ఇది గైస్ పాయింట్స్ టేబుల్పై నా విశ్లేషణ. ప్లేఆఫ్స్ చేరే ఆ నాలుగు జట్లు ఏవని మీరు భావిస్తున్నారో ఖచ్చితంగా కామెంట్స్ బాక్స్లో చెప్పండి. ఇక ఈ వీడియోకు జస్ట్ ఒక లైక్ చేసి ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ Cricket న్యూస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.